ఈరోజు దేవుని మాట యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. వారు అమ్మా ఎందుకు ఏడ్చున్నావని ఆమెను అడుగగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. పద్నాలుగో వచనం. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. పదిహేను వచనం. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. పదహారో వచనం. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, అయితే ఈ యొక్క మరియా ఎంతో ఆసక్తిగా ఆయనను వెతకడం ప్రారంభించింది. శిష్యులు వచ్చారు, వెళ్ళిపోయారు. వారు ఆ యొక్క దేవుడు లే లేడు అని వెళ్ళిపోయారు బయటికి. మరియా అయితే అక్కడే ఉంది, ఉండి దేవుణ్ణి వెతుకుతుంది. తన హృదయంలో ఒక వాంఛ, దేవుణ్ణి చూడాలనే ఆశ. నా దేవుణ్ణి ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, అయ్యో ఏంటి ఈ పరిస్థితి అని బాధ, ఒక ప్రక్కన బాధ, ఒక ప్రక్కన ఒక ఆవేశం, ఎవరు ఎత్తుకెళ్ళిపోయారో కోపం, అదే రీతిగా ఆసక్తి, నా దేవుణ్ణి నేను ఎక్కడున్నాడో చూడాలి అనే ఆసక్తి ఆ మరియాలో చోటు చేసుకుంది. అయితే ఎప్పుడైతే వెతకడం ప్రారంభించింది, అమ్మా నువ్వు ఎవరిని ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడిగారు దూతలు. నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, ఆయన ఎక్కడ ఉంచారో నాకు తెలియలేదని చెప్పును. ఆమె వారితో మాట చెప్పి ఇలా తిరగగానే దేవుడు ప్రత్య దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అమ్మ నువ్వు ఎవరిని వెతుకుచున్నావు అని అడిగాడు. అయితే దేవుని గుర్తుపట్టలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఈ యొక్క మాటను మనం చూద్దాం. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. పద్నాలుగో వచనం. యేసు అని గుర్తుపట్టలేదు. ఎంతో ఆసక్తి ఉంది, ఎంతో వేదన ఉంది, ఎంతో బాధ ఉంది, చూడాలని కోరుకుంది, కానీ గుర్తుపట్టలేని పరిస్థితిలో మరియా ఉంది.
అయితే మన జీవితాల్లో కూడా దేవుడు మన యొక్క బాధల్లో, వేదనలో, కష్టాల్లో మన ప్రక్కనే ఉంటాడు. మన వెనక తట్టైనా ఉంటాడు, ముందైనా ఉంటాడు, ప్రక్కనైనా ఉంటాడు, ఇటైనా ఉంటాడు. నాలుగు నాలుగు ప్రక్కల ఏటైనా ఉండొచ్చు. అయితే మనం ఆయన గుర్తుపట్టకుండా, ఆయన చూడకుండా మనం ఏం చేస్తాం? మా నా దేవుడు నాతో ఉన్నాడు అన్న విషయం మర్చిపోయి అంతా మన వల్లే జరుగుద్ది అన్నట్టు ఏంటేంటో కుమిలిపోతాము. అయ్యో అప్పులున్నాయే అని కులి కుమిలిపోతాం. ఈ ఈ సంవత్సరం పంటలు సరిగ్గా పండుతాయా లేదా అని కుమిలిపోతాం. మనం మనంతటికి మనం కుమిలిపోతూ బాధపడుతూ ఉంటే దానివల్ల ప్రయోజనం ఉండదు, అనారోగ్యం తప్ప. మన ప్రక్కన అదృశ్యమైన దేవుడు ఉన్నాడని ఆయన వైపు చూస్తూ, అదృశ్యమైన దేవుడు నాతో ఉన్నాడు, నేను బాధపడాల్సిన అవసరం లేదు ఈ పరిస్థితిలో, సమస్తము ఆయన చక్క చేయగలడు, బాగు చేయగలడు, సమస్తాన్ని ఆయన సరిదిద్దగలడు అనే ఆలోచన కలిగి ఆయన వైపు మనం చూస్తే, అదృశ్యమైన వై దేవుని వైపు మనం చూస్తే మన జీవితాల్లో ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ చూడండి పదిహేనవ వచనము. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నీవు ఆయనను మోసుకుని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడు అని అర్థం. రబ్బూని అంటే ఏంటి? బోధకుడు అని అర్థం. ఆక దేవుణ్ణి చూడలేకపోతుంది. దేవుడే కనబరుచుకున్నాడు మరియకు. కనబరుచుకొని అమ్మా మరియా అని పిలిచాడు పేరు పెట్టి. ఏమని పిలిచాడు? మరియా అని పిలిచాడు. పిలిచిన వెంటనే బోధకుడా అని సంతోషపడిపోయింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు కనబరుచుకుంటాడు. నీ యొక్క కష్టాన్ని అధికము అధికం చేసే దేవుడు కాదు, నీ బాధను అధికం చేసే దేవుడు కాదు. నీ అప్పులున్నాయా? అప్పులు తీర్చలేక కుమిలిపోతున్నావా? ఇంక నీ బాధను చూసి ఆయన తట్టుకునే దేవుడు కాదు. ఆయన నీ కార్యం చేస్తాడు. నీకు అనారోగ్యం ఉందా? నువ్వు ఎప్పటి వరకు తట్టుకున్నావు, తట్టుకోలేకపోతున్నావా? దేవుడు నీ దగ్గరికి వచ్చి నీ అనారోగ్యాన్ని మొత్తాన్ని తొలగిస్తాడు. నువ్వు స్వస్థత పొందుతావు. మరి నువ్వేం చేయాలి? నీ యొక్క అదృశ్యమైన నేత్రాలు, నీ మనోనేత్రాలు వెలిగించబడాలి.
కండ్లున్నాయిగా సహోదరి, ఏం మాట్లాడుతున్నావు అని మీరు తిట్టుకోవద్దు. నా సహోదరి సహోదరులారా, మన మనోనేత్రం అంటే ఆత్మీయ నేత్రాలతో మనం ఆయన వైపు చూడాలి. మన యొక్క సమస్యను ఆయన పాదాల చెంత పెట్టాలి. మనం ఆసక్తితో ఆయనను వెతకడం ప్రారంభించాలి. ఆయన మన దగ్గరే ఉన్నాడు. మన మనం చూడడం లోపం, మనం ఆలోచించడం లోపం. దేవుడు లేడు, నా ప్రక్కన లేడు, నాతో లేడు అనుకోవడం మన యొక్క పొరపాటు, మన యొక్క అవిధేయత, మన యొక్క భ్రమ, మన యొక్క ఆలోచన. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మన ప్రక్కనే ఉంటున్నాడు, మన సమస్యలు కనిపెడుతున్నాడు. ఆయన సమస్తము బాగు చేయగల సమర్థుడు. మనం ఆసక్తితో ఆయనను ఆయన వైపు చూస్తే ఆయన మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. మరి ఆసక్తితో వెతికింది, ఆయన హృదయ ఆ మరి యొక్క హృదయ వాంఛ తీర్చాడు, ఆయన ప్రత్యక్షమయ్యాడు. అంత మాత్రమే కాకుండా మరియా అని పిలిచాడు. ఎంత ధన్యత! ఎవరికి అటువంటి ధన్యత దక్కలేదు, మరియాకు మాత్రమే దక్కింది. ఏ మరియా? మగ్దలేనే మరియా. ప్రియమైన సహోదరి సహోదరులారా, అప్పుడున్న దేవుడు ఇప్పుడు కూడా ఉన్నాడు. నాడున్న దేవుడు నేడున్నాడు. మాటిచ్చే దేవుడు, నెరవేర్చే దేవుడు, కృపగల దేవుడు, జాలిగల దేవుడు, మన తండ్రి, మన స్నేహితుడు, మన ప్రేమామూర్తి, జాలిగల దేవుడు, కరుణగల దేవుడు. ఆయన్ను మనం ఆసక్తితో ఆయన వైపు చూస్తే మనం మన యొక్క సమస్యలన్నీ తీరిపోయి మనం విజయబాటలో పయనిస్తాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. మగ్దలేన మరియా ప్రభా నాయన, నిన్ను ఆసక్తితో వెతికింది ప్రభా నాయన. ఆమె యొక్క హృదయ వాంఛ తీర్చావయ్యా తండ్రి. ఎవరికీ కనపడలేదు ప్రభా, మొదటిసారిగా మగ్దలేన మరియా కనపడ్డావు తండ్రి నాయన. నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. ఎంతగానో నేను స్తుతించింది, ఎంతగానో సంతోషపడింది తన జీవితంలో తండ్రి. వేదన బాధ తీసివేసి ప్రభా సంతోషంతో నింపావు హృదయాన్ని. కృపగల దేవా, వెనక తట్టు నిలిచావయ్యా తండ్రి. మాక తండ్రి అప్పుల సమస్యలో, అనారోగ్య సమస్యలో, ఏమీ లేని స్థితిలో ఉన్న మాకు, నాకు, మాకు ప్రభా నాయన, ఈ యొక్క సమస్యల సమస్యల వలయంలో చిక్కుకున్న మాకు ప్రభా, మా వెనక తట్టో ముందో ప్రక్కనో అటో నిలబడి ఉన్నావయ్యా తండ్రి. నీకు వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. తండ్రి నాయన, ఎటువైపు చూడకుండా ప్రభా నాయన, ఆసక్తితో నీ వైపు చూస్తే ప్రభా నాయన నువ్వు కనబడతావయ్యా తండ్రి. మా సమస్యలు తీరతాయ్యా తండ్రి. అదృశ్యమైన వానికి ఎన్నో వందనాలు తండ్రి నాయన. తండ్రి ఆసక్తితో ప్రభా నాయన ఈ యొక్క సమస్యల వైపు చూడకుండా ప్రభా ఆసక్తితో నీ వైపు చూచే భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్రయించండి, దీవించండి ప్రభా నాయన. నీ యొక్క ఆత్మతో నింపి ప్రభా వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి నీ సాక్షులుగా నిలబెట్టండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.